Hello friends, welcome back to Ravi Jaya fashions. మన దగ్గరికి అయితే ఒక అక్క వచ్చిందండి బ్లౌజెస్ కుట్టించుకోవడానికి. తను నార్మల్గా నా దగ్గర ఎప్పుడు స్టిచ్ చేయించుకుంటుంది. ఇప్పుడు వచ్చేసి తను స్టోర్ వెళ్ళాలని చెప్పేసి ఫస్ట్ అయితే ఈ స్కై బ్లూ కలర్ శారీ అయితే తీసుకొచ్చిందండి. ఇక బ్లౌజ్ వచ్చేసరికి మెంతి కలర్ ఉంది. క్వాలిటీ కూడా శారీ కూడా సూపర్గా ఉంది. అలాగే వాళ్ళ చెల్లెలు వచ్చేసి వంగపూత కలర్ చీర అనేది తీసుకొని వచ్చిందండి తన కోసం. ఆల్రెడీ నా దగ్గర సేమ్ ఇటువంటిదే నేనైతే బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటున్నాను, మళ్ళీ ఇది ఎందుకని చెప్పేసి తను అడిగింది. వాళ్ళ చెల్లెలు వచ్చేసి ఈ బ్లౌజ్ ఒక్కటే కానీ మిడిల్లో మనకి బార్డర్ అంతా కూడా వేరే వచ్చింది డిజైను. ఇది స్కై బ్లూ కలర్, ఇది వంకపూత కలర్ కదా, రెండు కలర్ కూడా మ్యాచ్ అవ్వదు, వేరే వేరే అంటుంది. కానీ వాళ్ళ అక్క మాత్రం రెండు కలర్లు సేమ్ ఒకేలాగా ఉన్నాయి అని చెప్పేసి అంటుంది. మీరు చెప్పండి, ఇవి రెండు కలర్లు సేమ్ ఒకేలాగా కనిపిస్తున్నాయా లేదా వేరువేరుగా ఉన్నాయా? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. రవి జయ ఫ్యాషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Full video.